అంటే వాళ్ళు మోగోళ్ళ కింద. అన్నిటికీ నేను ప్రతి దానికి రెస్పాండ్ అయ్యి, వాడు విజయసాయిరెడ్డి గారు తెల్లగడ్డం గాడు వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కారు కోతలు కోస్తుంటే వాడు చేసిన ప్రతి దానికి కౌంటర్ ఇచ్చింది నేను. విజయసాయిరెడ్డి మీద ఈ రాష్ట్రంలో ఎవడన్నా కౌంటర్ ఇచ్చాడా అంటే Buddha Venkanna అని ప్రతి ఒక్కరు చెప్తాడు. కొడాలి నాని గారి మీద ఎవడన్నా కౌంటర్ ఇచ్చాడా ఫస్ట్ అంటే Buddha Venkanna అని చెప్తారు. వల్లభనేని వంశీ మీద ఎవడన్నా ఇచ్చాడంటే Buddha Venkanna అని చెప్తాడు. చంద్రబాబు నాయుడు గారి మీద ఏగ వాలకుండా విజయవాడలో చూసుకునేది ఎవడే అంటే Buddha Venkanna అని చెప్తారు. ఎందుకని ఈ విషయంలో జాప్యం జరుగుతుంది? ఇక్కడ నేను కులాలు మతాలు ఏమి ఎత్తట్లా. నేను కోరుకున్న 2 సీట్లు, రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వండి సార్, నేను పార్టీకి విధేయుడిగా ఉంటాను అన్న. చివరిగా ఏంటంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిదే నిర్ణయం. చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇవ్వకపోయినా సిబిఎన్ జిందాబాద్ అంట. చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇవ్వకపోయినా చంద్రబాబు నాయుడు గారిని ఎవరు మాట్లాడినా వాళ్ళని ఊరుకోను. నేను చెప్పా, అభిమానంతో పోరాటం ఇది. నాకు చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి అభిమానం, నా మీద చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి అభిమానం, మా ఇద్దరి మధ్య ఉన్నటువంటి అభిమానం, ఆ కుటుంబం మొత్తం నన్ను అభిమానిస్తుంది, మా కుటుంబం మొత్తం అభిమానిస్తారు, నా కేడర్ మొత్తం ఆయన అభిమానిస్తారు. కాబట్టి ఇది అభిమానంతో ఆయన దగ్గరికి వెళ్ళాల్సినటువంటి మెసేజే తప్ప కొంతమందిలాగా బ్లాక్మెయిలింగ్ లేకపోతే ఆయన్ని బెదిరించడాలో అవి ఎవడు చేసినా సరే పుట్టగతులు లేకుండా పోతారు చంద్రబాబు నాయుడు గారిని కానీ అలాంటి పనులు చేస్తే. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఎంతోమందికి రాజకీయ భిక్ష పెట్టినటువంటి వ్యక్తి. ఆఖరికి ఇక్కడ ఉన్నటువంటి కేశినేని నాని గారు 2 సార్లు వాడు బస్సుకి బ్లాక్ టికెట్లు అమ్ముకునేవాడు. అలాంటి వాడిని కూడా 2 సార్లు ఎంపీ చేశాడు ఆయన. వాడే వాళ్ళు చంద్రబాబు గారి గురించి మాట్లాడతాడు. నా జీవితం నేను బతుకున్నంత వరకు నా ప్రాణం చంద్రబాబు నాయుడు గారి గురించే పనిచేస్తుంది. నా జీవితం చంద్రబాబు నాయుడు గారికే అంకితం, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి అంకితం. దయచేసి నాకు విజయవాడ వెస్ట్ కానీ అనకాపల్లి పార్లమెంట్ సీటు కానీ ఇవ్వాల్సిందిగా మీడియా ద్వారా చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి విన్నవించుకుంటున్నా. చెప్పా అడిగి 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 చేద్దాం అంటే చూద్దాం అన్నారు. అంటే జనవరి 14న సార్ని కలిశాను, కలిసి 2 సీట్లు అడగడం జరిగింది. అలాగే లోకేష్ బాబు గారిని 20వ తారీఖు కలిశాను, ఆయన్ని అడగడం జరిగింది. నేను ఒకటే తమ్ముడు చెప్పేది.